అండ్ అందరికీ welcome back to my channel. ఈ వ్లాగ్ వచ్చేసి సండే ఈవినింగ్ వ్లాగ్ అండి. ఇది ఎందుకు షూట్ చేసుకున్నానంటే మార్నింగ్ తను డీమార్ట్కి వెళ్ళి గ్రోసరీస్, వెజిటబుల్స్ అవి తెచ్చాను కదండి. అవి అన్నీ నేను సర్దుకోలేదండి. అవన్నీ మీకు షేర్ చేద్దామని చెప్పేసి అలాగే ఉంచేసాను. అవి మార్నింగ్ అంతా రొటీన్ వర్క్ తోటి, ఇంట్లో పిల్లలతోటి, పనులతో బిజీ బిజీ అయిపోయి టూ థర్టీ వరకు బిజీగా ఉన్నానండి. తర్వాత భోంచేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాము. మా వారు పెద్ద పాప నిద్రపోతుంటే నేను చిన్న ఆమె ఆడుకున్నాము. కాసేపు అయ్యాక మా వారు కొంచెం బయటకు వెళ్దామని చెప్పారు. అది ఎక్కడికంటే మా అక్క వాళ్ళ హస్బెండ్కి ఫీవర్ వచ్చిందండి. తను హాస్పిటల్ అడ్మిట్ అయితే చూడటానికి వెళ్ళాము. వెళ్ళి వచ్చాము. ఒక వన్ అవర్ అక్కడ స్పెండ్ చేసి మా అక్క బావతోటి ఇంటికి వచ్చేసామండి. వచ్చాక ఇంకా అవన్నీ ఎక్కడెక్కడ పెట్టేసి ఉన్నాను కదా అని గ్రోసరీస్ అని సర్దుకుందామని చెప్పేసి నేను ఆలోచిస్తుంటే భవ్య వచ్చేసి అవన్నీ నేను చూపిస్తా మమ్మీ, వీడియో తీయ అని చెప్తుంది. అందుకే నేను అక్కడ నవ్వుతున్నాను. ఇక్కడ వచ్చేసి తను అన్నీ పరిచి పెట్టుకుంది. మార్నింగ్ నుంచి ట్రై చేస్తుందండి అవన్నీ చూపిస్తా మమ్మీ చూపిస్తా మమ్మీ అని. ఎందుకు చూపిస్తానంటుందంటే ఇక్కడ తను ఎంతో ఇష్టమైన water bottle and lunch box తెచ్చుకుంది. ఎందు తనకి ఎన్ని లంచ్ బాక్స్ ఉన్నా ఎన్ని వాటర్ బాటిల్స్ ఉన్నా కొంటానే ఉంటుందండి. డీమార్ట్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మా వారికి భవ్యకి వాటర్ బాటిల్స్ పిచ్చండి. ఇంట్లో ఇప్పటికి ఎన్ని బాటిల్స్ ఉన్నాయో కొంటానే ఉంటారు. అవి అక్కడ పెడతారు. వాళ్ళు తీసేసినవన్నీ నేను వాడుకుంటూ ఉంటాను. తను నేను వన్ బై వన్ చూపిస్తా మమ్మీ అని చెప్పేసి తను అక్కడ కూర్చుంది గ్రోసరీస్ దగ్గర. యాక్చువల్ నేను అన్నీ ఎక్కడెక్కడ సర్దుకుందాం అని చెప్పేసి అక్కడ పెట్టుకున్నాను. మార్నింగే మా వారు సర్ది పెడతానని చెప్పారు. కానీ వాళ్ళు సర్దితే మళ్ళీ నాకు ఎక్కడేమున్నాయో తెలియదు అని చెప్పేసి నేను వద్దన్నానండి. లేకపోతే తను బాగా హెల్ప్ చేస్తారు నాకు అన్ని విషయాల్లోనూ, పాప వాళ్ళ విషయంలో కానీ ఇంట్లో వర్క్ విషయంలో కానీ వంట చేసే దగ్గర కూడా నాకు బాగా హెల్ప్ చేస్తారు. తను కూడా కర్రీస్ బాగా చేస్తారు నాలాగే, నాకంటే కూడా ఎక్సలెంట్గా చేస్తారు. చట్నీలు అవన్నీ, చికెన్ అయితే సూపర్ చేస్తారండి. ఇక్కడ భవ్య తను తెచ్చుకున్న వాటర్ బాటిల్స్ చూపిస్తుంది. నాకు తెలిసి ఇవి ఈ విజ్ఞాన్లో జాయిన్ అయ్యాక తను ఎన్ని బాటిల్స్ పగలగొట్టుకొచ్చిందో నాకే తెలీదు. కొనిస్తూనే ఉంటుంది, అవి పోతూనే ఉంటాయి. ఇక్కడ తను వాటర్ బాటిల్ చూపిస్తుంది. ఇది వాళ్ళ డాడీ తెచ్చుకున్నారు, అది తను చూపిస్తుంది. ఇద్దరు సేమ్ తెచ్చుకుంటే తెచ్చుకోకుండా అయితే డిఫరెంట్ తెచ్చుకుంటారండి. తెచ్చుకొని ఇంటికి వచ్చాక నా దగ్గర పంచాయతీ పెడతారు. నాకు ఇది కావాలి నాకు ఇది కావాలని పంచాయతీ పెడతారు. నేనేమో కోపం పడతాను. మీ ఇద్దరు కలిసి ఒకటే తెచ్చుకోండి, ఒకే మోడల్ ఒకే కలర్ కొట్టుకోవద్దని చెప్తాను. ఇద్దరు చిన్నపిల్లలా కొట్టుకో ఉంటారు బాటిల్స్ దగ్గర. ఇక్కడ వచ్చేసి బెల్లం ఉందండి, క్యూబ్స్ లాంటివి తెచ్చుకుంటాము. అది ఎందుకంటే మార్నింగ్ పాలల్లో వేసుకుంటారండి మా వారు. పాలల్లో కానీ కాఫీలో కానీ పంచదారని స్కిప్ చేస్తున్నారు.
ఎందుకంటే వాళ్ళ మదర్కి ఫాదర్ డయాబెటిక్ పేషెంట్స్ కాబట్టి అందుకని చెప్పేసి తను కేర్ఫుల్గా ఉండాలని చెప్పేసి బెల్లం వాడుతున్నారండి. తర్వాత నైఫ్స్ చూసారా ఎన్ని ఉన్నాయో మా ఇంట్లో. మా వారికి అదొక ఫ్యాషన్, వాటర్ బాటిల్స్ కానీ నైఫ్స్, ఎందుకంటే ఇక్కడ ఎన్ని తెచ్చినా ఏంటో మొద్దు బారినట్టు ఉంటున్నాయండి. అప్పటికి దానికి పదును పెట్టేది కూడా తెచ్చుకున్నారు వెజిటబుల్స్ అవి కట్ చేయడానికి. అందుకని మళ్ళీ డీమార్ట్లో ఇంకొక సెట్ తెచ్చి పెట్టారు. సేఫ్ సైడ్ ఉంటాయి అని వెజిటబుల్స్ కట్ చేయడానికి తెచ్చుకుంటారండి. ఎన్ని తెచ్చినా అలా బ్రేక్ అయిపోతున్నాయి, పదును అంతగా ఉండట్లేదు. తర్వాత కోకోనట్ ఆయిల్, ఇవన్నీ ఇంట్లోకి కావాల్సినటువంటి రెగ్యులర్ గ్రాసరీసేనండి. ఆయిల్, సాల్ట్, చింతపండు అవన్నీ తనేమో అలా ఆడుతూ ఇమిటేట్ చేస్తే వాటిని ఎలా వాడతామని అన్నీ చూపిస్తే ఎక్కిరిస్తుంది. తను పట్టుకుంది సాబుదానా సగ్గుబియ్యం, చిన్న చిన్నవండి అవి, చిన్న సగ్గుబియ్యం చిన్న పాపకు కానీ భవ్యకు కానీ ఏదన్నా వేడి చేసినప్పుడు అలా గంజిలా కాసిస్తే వాళ్ళకి చలవ చేస్తుందని తీసుకొస్తారండి. అది విమ్ బార్ సోప్స్, అవి నేను చెప్పలేదు కానీ తను తీసుకొచ్చారు. ఈ కోకోనట్ ఆయిల్ పిల్లలకి డైలీ ఆయిల్ పెడతాం కదండి, అందుకని త్వరగా అయిపోతుంది అని చెప్పేసి కొంచెం ఉంది అయినా మళ్ళీ రాసిస్తే తెచ్చారు. ఇది శనగపిండి, ఎప్పుడన్నా పకోడీలు కానీ బజ్జీలు బజ్జీలు తక్కువ వేసుకుంటామండి, రేరు, సంవత్సరానికి ఒకటి రెండు సార్లు వేస్తాము మేము. పకోడీలు వేస్తాను ఎప్పుడన్నా వర్షం పడినప్పుడు. అది ఇక్కడ పల్లీ గుండ్లు, పల్లీ గుండ్లు అయితే నాకు బాగానే ఖర్చు అవుతాయి అండి. ఒకటి చట్నీ ఖర్చు అవుతుంది, రెండు ఎప్పుడన్నా వేపుకొని బెల్లం వేసి తింటారండి అప్పుడప్పుడు మా వారు కానీ పిల్లలు అందరూ తింటుంటారు. ఇందాక మీకు హీటర్ చూపించారు కదండి, అది బకెట్లో పెట్టుకునేది, అది ఇప్పుడు మూడోదండి మా వాళ్ళు యూజ్ చేయటం. లాస్ట్ ఇయర్ ఎట్ ఏ టైంలోనే రెండు పోగొట్టారు, సిక్స్ మంత్స్కి ఒకటి, సిక్స్ మంత్స్కి ఒకటి. అక్కడ మా అత్తమ్మ ప్లగ్ పెట్టి మర్చిపోయి, అంటే పెద్ద ఆవిడ కదా, అది ప్లగ్ స్విచ్ ఆఫ్ చేయకుండా ఆ ప్లాట్ఫామ్ మీద పెట్టేసరికి అది అలా టూ పోయినాయి అండి. మధ్యలో తీసుకురానని మా వారు కోపంగా తీసుకురాలేదు, మీకు జాగ్రత్త లేదని చెప్పేసి. ఇంక ఇప్పుడు మళ్ళీ అన్ని స్టవ్ మీద కాస్తుండేసరికి తొందరగా గ్యాస్ అయిపోతుంది, మళ్ళీ వచ్చేది వర్షాకాలం చలికాలం కదా అని చెప్పేసి మళ్ళీ నిన్న డీమార్ట్లో ఇంకోటి తీసుకొచ్చారు. ఇది ఎన్ని రోజులు ఉంచుతారో చూడాలి మరి. మేమైతే మీరా షాంపూ వాడతామండి. పిల్లలకైతే పాపకి స్కూల్ ఉన్నప్పుడు మీరా షాంపూ వాడతాను, లేనప్పుడు అయితే కుంకుడుకాయలు వాడతానండి. కుంకుడుకాయలు కూడా తెచ్చి ఉంచుకుంటాను దగ్గరలో ఉన్న షాప్లో. ఇది వచ్చేసి మల్టీగ్రెయిన్ ఆశీర్వాద్ గోధుమ పిండి అండి. భవ్య ప్రతి ఒక్క ఐటెంని బాగా ఇమిటేట్ చేసి చెప్తుంది, తను ఒక ఎంజాయ్మెంట్ చేస్తూ చూపిస్తుంది అన్నీ. తనకి చాలా ఇంట్రెస్ట్ యూట్యూబ్ ఛానల్ అంటే. యాక్చువల్లీ తను స్టార్ట్ చేసుకుంది ఇది, నేను కాదు. తనకి ఇంట్రెస్ట్ ఉన్న స్కిల్స్ చూపించుకుందామని ఇప్పుడు ఏమైందంటే తనకు స్కూల్ స్టార్ట్ అయ్యి థర్డ్ క్లాస్ బాగా సిలబస్ ఎక్కువ ఉంది. తను అసలు ఖాళీ ఉండట్లేదు, నేను ఉంచట్లేదు తన్ని. ఈ కొంచెం గ్రోసరీస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ చేంజ్ అయినాయండి. చూసారు కదా బిల్లు కూడా. నేను ఏం చెప్పలేదు మా వారికి, ఆయిల్, పల్లీలు, కోకోనట్ ఆయిల్, షాంపూ కూడా చెప్పలేదు, తనే గుర్తుంచుకొని తెచ్చారు. చింతపండు, సాల్ట్ వాళ్ళు ఎక్స్ట్రా తెచ్చుకుందల్లా అవేనండి. నైఫ్ నైఫ్ సెట్ ఒకటి, వాటర్ బాటిల్స్, హీటరు, పాపకి చిన్న లంచ్ బాక్స్, అంతేనండి. అంతకుమించి ఏం తేలే. ఇవే ఫోర్ థౌజండ్ అయినాయి అండి. ఈమె అవకాడో పట్టుకొని డ్యాన్స్ చేస్తుంది. ఇది ఫస్ట్ టైం మేము ఈ ఫ్రూట్ తెచ్చుకోవడము. ఫ్రూట్స్ బాగా తెస్తారు మా వారైతే. ఎవ్రీ వీక్ ఫ్రూట్స్ అయితే మా ఇంట్లో ఉంటాయి. ఈ వారం తెచ్చినవి నెక్స్ట్ వీక్ తీసుకురారు. పిల్లలకైతే ఫ్రూట్స్ పెట్టడంలో ఫస్ట్ అంటే తిండిని నెగ్లెక్ట్ చేయొద్దని చెప్తారు. మనం హాస్పిటల్కి పెట్టే బదులు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఫుడ్ మంచిగా తింటే మంచిది కదా బుజ్జి, బయట ఎవరికి హాస్పిటల్స్కి మనం మనీ పోసే బదులు అని చెప్పి నన్ను బాగా తినమంటారు. పిల్లలకి అలాగే పెట్టమని అడుగుతారు. తన ఆఫీస్కి వెళ్ళినా కూడా మాకు టూ అవర్స్కి ఒకసారి కాల్ చేస్తారు. పాప లంచ్ చేసిందా, టిఫిన్ చేసిందా, స్నాక్స్ తిందా, ఆల్మండ్స్ తిందా, నువ్వు టిఫిన్ తిన్నావా, ట్యాబ్లెట్స్ తీసుకున్నావా అని రెగ్యులర్గా ఫాలో చేస్తుంటారు. అంత ఇష్టం ఫ్యామిలీ అంటే మా వారికి. ఇక్కడ వచ్చేసి చూసారు గ్రాసరీస్ ఎంత తక్కువ ఉన్నాయో, చాలా తక్కువ అండి నేను రాసేది. అందులో బడ్జెట్ వేసుకొని వేసుకొని ఏది నీడ్ ఉంటే అదే రాస్తానండి. కొంచెం మినపగుండ్లు తెచ్చారు ఒక టూ కేజెస్ అంతే. ఆల్రెడీ టూ త్రీ కేజెస్ ఉన్నాయని చెప్పేసి నేను అసలు తేవద్దన్నాను, ఈ month ki సరిపోతాయి అని చెప్పేసి. అయినా మా వారు తీసుకొచ్చారు. ఆ కొద్దిగా అంత కాస్ట్ అయినాయి అండి. ఇంకా పెద్ద ఫ్యామిలీస్కి ఎంత ఖర్చు అవుతాయో తలుచుకుంటేనే భయం వేస్తుంది. ఇక్కడేమో శాలరీలు గ్రోత్ ఉండదండి, ఇంక్రిమెంట్ ఏం పడవు. మన హార్డ్ వర్క్ చేయడమే అక్కడ కంపెనీలకి వెళ్ళి వాళ్ళు ఇంక్రిమెంట్స్ అవి ఏమి వేపిరండి సరిగా. ఇక్కడ వచ్చేసి గ్రాసరీస్ అవి పక్కన పెట్టేసుకున్నాక ఇక్కడ వెజిటబుల్స్ చూపిస్తున్నానని చెప్పి తను వచ్చిందండి. అక్కర్లో వెళ్ళి పచ్చిమిర్చి అవి ఉంటాయి అని చెప్పేసి నేను చూపిస్తున్నాను. తను చూసారు బాటిల్తో కుస్తీ పడుతుంది. ఇప్పుడు ఆ బాటిల్ని ఎలాగైనా వాడాలి, దాన్ని వన్ మంత్లో అటు ఇటు చేసి నాకు ఇస్తుంది. మూత క్యాప్ తీసేయటమో కింద బ్రేక్ చేయటం ఏదో ఒకటి చేసి అయితే ఇస్తుంది. మీకు చూపిస్తాను చూడండి తొందరలో దాన్ని కూడా. ఇక్కడ వచ్చేసి ఎప్పుడు మేము అశోక టాల్క్ తెస్తామండి. ఈసారి అది లేదని చెప్పేసి పాండ్స్ తీసుకొచ్చారు పిల్లలకి. నేను వాడనండి, నేను టాల్క్ కానీ క్రీమ్స్ కానీ ఏం వాడను. పిల్లలు మా మా వారు మా అత్తమ్మ మా వారు కూడా రేరుగా ఎప్పుడైనా యూస్ చేస్తారు. పిల్లలు వాడతారండి, పిల్లల కోసమే తీసుకొస్తాము. అత్తమ్మ కూడా ఇంతకుముందు వాడేవాళ్ళు, ఇప్పుడు మామయ్య గారు చనిపోయిన నుంచి తను ఏమీ యూస్ చేయట్లేదు. ఇక్కడ ఫ్రూట్స్ అన్ని వెజిటబుల్స్ అన్నీ పక్కన పెట్టి సర్దుకుందామని అన్నీ ఒక పక్కకు సెట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ బీరకాయలు కొంచెం కొంచెమే తెచ్చుకుంటామండి మేము, ఎక్కువ కూడా ఖర్చు తెచ్చుకోము.
అయినా కూడా చాలా ఖర్చు అయిపోయిందండి. ఒక్క రోజే దాదాపు నాకు తెలిసి మటన్ అన్నీ కలిపి గ్రోసరీస్, మటన్, వెజిటబుల్స్ అన్నీ కలిపి నాకు తెలిసి సిక్స్ థౌజండ్ వరకు అయ్యి ఉంటాయి. ఇక్కడ ఫ్రూట్స్ కూడా వచ్చేసి ఈసారి వెరైటీగా అవకాడో, సపోటా, బనానా తీసుకొచ్చారండి. ఒక వాటర్ మెలన్ తెచ్చారు. వెజిటబుల్స్ వచ్చేసి బీరకాయ, బంగాళదుంప, దొండకాయలు, ఇక్కడ పచ్చిమిర్చి, టమాటా తెచ్చారండి. టమాటాలు, పచ్చిమిర్చి మాకు ఎక్కువ ఖర్చు అవుతాయి. పచ్చిమిర్చి ఏమో రోజు టిఫిన్లో చట్నీలోకి కావాల్సింది కాబట్టి మేము ఎక్కువ తెచ్చుకుంటాం. ఒక హాఫ్ కేజీ వరకు తెస్తాము. టమాటాలు కూడా ఒక కేజీ. మా అత్తమ్మ ఉండే టమాటాలు, పచ్చిమిర్చి ఈజీగా రెండు కేజీల వరకు వాడతామండి. ఎందుకంటే తను పచ్చిమిరపకాయల పచ్చడి బాగా చేస్తుంది, టేస్ట్ బాగుంటుంది. అప్పుడు ఎక్కువ చేస్తే, ఇప్పుడు నాకు అంతకు రాదు ఆ చట్నీలు చేయటం. మామూలు కర్రీస్ అయితే చేస్తా కానీ చట్నీలు అంత రాదు. తను చింతకాయ చట్నీ ఆ వెజిటబుల్స్ అవి వేసి బాగా చేస్తుంది. చూసారా భవ్యకి ఆ బాటిలు ఆ లంచ్ బాక్స్ మీదే ఉంది. ఎప్పుడెప్పుడు నేను అది వాష్ చేసి ఇస్తానా, తను వాడదామని చూస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ తను స్కూల్కి తీసుకెళ్ళాలని చెప్పి వాష్ చేయమని చెప్తుంది. అప్పటికే లేట్ అయిపోయిందని చెప్పేసి నువ్వు ఫుడ్ తినేసి పడుకుందు పామ్మంటే కాదని వాటి దగ్గరే కూర్చుంది. నేను ఇవన్నీ సర్దాలని చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోతున్నానండి. ఇవన్నీ ఒక్కొక్కటి తెచ్చివ్వమ్మ నేను సర్దుకుంటానని చెప్పాను. అవి సర్దేసి కొంచెం షింక్లో ఏం లేవండి. మధ్యాహ్నం తిన్న రెండు ప్లేట్లు, మటన్ వండిన ప్రెషర్ ప్యాన్ ఉంది, అంతవరకు కడిగేసుకుంటే నీట్గా ఉంటుందని చెప్పేసాను. వాళ్ళ డాడీ నైట్ డిన్నర్కి వచ్చేలోపు ఇవి ప్యాక్ చేద్దామని చెప్పేసి తెచ్చివ్వమంటే తెచ్చిస్తుందండి. తను చూడండి నా లంచ్ బాక్స్ మీదే ఉంది మోజంతా. యాక్చువల్లీ ఇది కొన్నప్పుడు తనకు అస్సలు నచ్చలేదంటండి. మా వారు చెప్పారు నాకు అది నచ్చలేదు, నేనేం చిన్నపిల్లనా నాకు ఇది తీసుకొచ్చావు అని డీమార్ట్లో వాదులాడిందంట, ఆర్గ్యూ చేసిందంట వాళ్ళ డాడీని. ఇంటికి వచ్చి నాకు బాగా నచ్చింది అంటుంది. ఇక్కడ వచ్చేసి నేను గ్రోసరీస్ పెట్టుకునే ర్యాక్ అండి. ఇక్కడ అన్నీ వాడుకునే ఇక్కడ పెట్టుకుంటాను. ఆయిల్ ప్యాకెట్స్ ఒకటి, పేస్ట్, సాల్ట్ ప్యాకెట్స్, అది ఇంట్లో డిష్ వాషర్, బట్టలు ఉతికే సోప్స్ అవన్నీ ఇక్కడే పెట్టుకుంటానండి. ఇది వచ్చేసి హ్యాండ్ హ్యాండ్ వాష్ది. ఇది ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అని రెండు తెచ్చుకున్నానండి. లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను, ఇంకా వాడేది అయిపోలేదని అక్కడే ఉంచేసాను. గులాబ్ జామ్ ప్యాకెట్ ఒకటి. ఇప్పుడు తెచ్చినవి అన్నీ సర్దుకోవడానికి వాటిని పక్కన పెట్టుకున్నానండి. చింతపండు ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, ఎందుకంటే వాళ్ళు అక్కడ ఏసీలో పెడతారు కదా సూపర్ మార్కెట్లో, ఇక్కడ మళ్ళీ నల్లగా అయిపోతుందని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. పల్లీ గుండ్లు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, ఎందుకంటే బూజు వచ్చేస్తున్నాయి మనం బయట పెడితే. అలా బూజు రాకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఉండాలంటే తెచ్చిన వాటిని మనం బాగా బాండిలో వేపి పొట్టు తీసేసి ఒక డబ్బాలో పోసి స్టోర్ చేసుకుంటే అండి బూజు ఏం రావు. కానీ నాకు అలా టైం ఉండక నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుని డైలీ ఎంతవరకు కావాలో అంతవరకు వేపుకుంటానండి. ధనియాలైనా జీలకర్ర ఇవన్నీ ఫ్రిడ్జ్లోనే పెడతానండి. అంటే ఇంక డబ్బాల్లో ఏం పెట్టను, వాళ్ళు ఇచ్చిన కవర్లో అలాగే జాగ్రత్తగా బరువు ఏం లేకుండా నీట్గానే సర్దుకుంటానండి. అది కూడా ఒకరోజు మీకు చూపిస్తాను. ఇవన్నీ వన్ బై వన్ అలా ప్యాక్ చేసుకున్నవన్నీ ఒక చోట పెట్టుకున్నాను. ఇలా స్టోర్ చేసుకుని ఇక్కడ శనగపిండి తెచ్చారండి మా వారు.
జుట్టు ఎందుకు అలా పీకేస్తున్నావు మొత్తం? అదేం ఆనందం బిట్రా. నువ్వు ఫినిష్ చేయి, ఫినిష్ చేయి ఫుడ్.